ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. రచన సూరి నాగమ్మ గారు. అహేతుక భక్తి. 1944 ఆగస్టులో ఢిల్లీ బిర్లా మందిరం నుండి హిందూ మత ధర్మ ప్రచారకుడైన చిన్మయానంద అనే బెంగాలీ యువకుడు కాషాయాంబరధారి వచ్చాడిక్కడికి. అతడనేక దేశాలు తిరిగి అరవిందాశ్రమానికి వెళ్ళి దిలీప కుమార్ రాయ్ వద్ద నుండి జాబు తెచ్చాడు. సంకీర్తనమంటే చాలా ప్రియం, చక్కని కంఠం, చైతన్య భక్తి మార్గావలంబకుడని ప్రసంగంలో విశదమవుతున్నది. సంస్కృతంలోనూ హిందీలోనూ కీర్తనలు పాడుతూ 4-5 సార్లు భగవాన్ సన్నిధిలో భజన చేశాడు. అతని ఈ పర్యటనలో ఒక ఆధునిక ఆధ్యాత్మిక సంస్థా నిర్వాహకులు, నీవు స్థిమితంగా ఒక్కచోటనే ఉంటే తప్ప జీవిత లక్ష్యాన్ని పొందజాలవు అని అన్నారట. భగవానుని అభిప్రాయం ఏ విధంగా ఉంటుందోనని ఒక దినం శ్రీవారిని సమీపించి సమిష్టిగా, స్వామి, సాధకులైన వారు సంకీర్తనాపరులై దేశ సంచారం చేస్తూ జీవిత లక్ష్యాన్ని పొందవచ్చునా, లేక ఒక్కచోటనే స్థిరంగా ఉండిపోవలెనా అన్నాడు. ఎన్ని చోట్లకు తిరిగినా మనస్సును ఒక్కచోటనే అంటే లక్ష్యమందే ఉంచుకోవడం మంచిది. శరీరం ఒక్కచోటనే ఉంచి మనస్సును తిరగనిస్తే ఏం లాభం అన్నారు భగవాన్. అహేతుక భక్తి సంభవమా అన్నాడా యువకుడు. ఆహా, సంభవమే అన్నారు భగవాన్. అంతకు పూర్వం కూడా కొందరిట్లాగే అహేతుక భక్తి గురించి ప్రసంగిస్తూ అది సంభవమా అంటే సంభవం కాకేమి, ప్రహ్లాద నారదాదులది అహేతుక భక్తియే కదా అని భగవాన్ సెలవిచ్చి ఉన్నారు. అరుణాచలునియందు మన భగవాన్ చూపిన భక్తి ఇందుకు నిదర్శనమే కదా. ప్రథమ సందర్శనమందే అప్పా నీ ఆజ్ఞననుసరించి వచ్చి నన్ను అర్పించుకొన్నానన్నారు భగవాన్. ఆయన రమ్మన్నాడట, ఈయన వచ్చారట. ఎందుకాయన రమ్మన్నాడో ఎందుకీయన వచ్చారో వచ్చి సర్వస్వార్పణ చేసుకొన్నారు. ఏ హేతువును పురస్కరించుకొని చేశారంటే ఏమో, ఏం చెప్పెందుకున్నది? అరవంలో భగవాన్ రాసిన అరుణాచల నవమణిమాల 7వ చరణంలో ఉన్న భావం చూడు. అన్నామల నను దీనాత్ముని పాలింప నాడే కొంటివి నాదు మనస్సు తనువు, నాకిక యుండునే ఏ కొరతయునైనా, కొరతను గుణమును కూడా నీవే కానిచో ఎంచను వీని నా ప్రాణమా, నీ ఇష్టమేదియో అట్లే ఒనర్పు, పరమేశ నీ పాదద్వయమందలి భక్తి నార ప్రవాహమే నా కొసంగు. ఇది గ్రిద్దలూరు నరసింహారావు గారి అనువాదం. ఈ భక్తిలో ఏ హేతువు స్ఫురిస్తున్నదో చెప్పు. అహేతుక భక్తి, అనన్య భక్తి, పూర్ణ భక్తి ఇవన్నీ జ్ఞానానికి పర్యాయపదాలే కానీ వేరు కాదని భగవాన్ అప్పుడప్పుడు సెలవిస్తూ ఉంటారు. ఇక సెలవు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.